జై జ్యోతి! జై జ్యోతి, జై క్రాంతి. నేడు కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా చింతలమానేపల్లి మండలం డబ్బా బారెగూడ గ్రామంలో 6వ వార్డు బావి చౌరస్తా వద్ద మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే ఉద్యమ పతాక జెండాను ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా మాలి సమాజానికి, మాలి కులస్తులందరికీ, ప్రతి ఒక్కరికి కూడా ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాం. నేడు ఉద్యమ జెండా ఆవిష్కరణ ముఖ్య కారణం, గతంలో మా మాలి సంఘ నాయకులు మాలీలకు కావలసిన హక్కుల కోసం పోరాటాలు చేయడానికి ఈ ఉద్యమ జెండాను మొట్టమొదటిసారిగా ఆవిష్కరించడం జరిగింది. అదే సందర్భంలో ఇవాళ గ్రామ గ్రామాన మాలి కులస్తులు అదే ఉద్యమ పతాక జెండాని ఆవిష్కరించడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే గత 40-45 సంవత్సరాలుగా మాలి కులస్తులకు కావాల్సిన హోదా కోసం ఎన్నో పోరాటాలు చేస్తూ, అనేక పోరాటాలు, ఉద్యమాలు చేస్తూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. కానీ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వాలు, కేంద్రంలో ఉన్న ప్రభుత్వాలు మా మాలి కులస్తుల పైన పట్టించుకోకుండా చిత్తశుద్ధితో పనిచేస్తున్నాయి. కాబట్టి మాలి కులస్తులకు తక్షణమే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఎస్టీ హోదా కల్పించి తగు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గత 3 సంవత్సరాల క్రితం మాలి కులస్తుల సర్వేలు జరిగి మాలి కులస్తుల ఎస్టీ హోదా కొరకు గత ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేసి 3 సంవత్సరాలు గడిచినప్పటికీ ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం మాలి కులస్తుల పైన కానీ, మాలి కులస్తుల సమస్యల పైన కానీ ఏనాడు మాట్లాడిన సందర్భాలు లేవు. కాబట్టి మాలి కులస్తులకు ఏదైతే ఎస్టీ హోదా కావాలని డిమాండ్ చేస్తున్నామో, ఏదైతే గత ప్రభుత్వం 3 సంవత్సరాల క్రితం అసెంబ్లీ సాక్షిగా తీర్మానం చేసి కేంద్రానికి సిఫారు చేసిందో, ఆ సిఫారును వెంటనే ఆమోదింపజేయాలి. లేని పక్షాన మాలి కులస్తులం అందరం కూడా ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద ధర్నాలు, రాస్తారోకోలు చేసి నిరసన కార్యక్రమాలు చేపడతామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా కొంతమంది కేంద్ర ప్రభుత్వంలో ఉన్న నాయకులు రాష్ట్ర ప్రభుత్వం మాకు మీ ఎస్టీ హోదా బిల్లును తీర్మాన కాపీను మాకు పంపలేదని వాళ్ళు కొందరు చెప్తా ఉంటే, ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం మేము ఆల్రెడీ మాలి కులస్తులకు అండగా ఉన్నాం, మేము న్యాయం చేస్తున్నాము, మీ తీర్మానాన్ని కేంద్రానికి పంపినామని వీళ్ళు చెప్తా ఉన్నారు. అంటే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మాలి కులస్తులపై కపట ప్రేమ చూపిస్తున్నాయి. కాబట్టి మాలీలకు గనక అన్యాయం జరిగితే, న్యాయం చేయకపోతే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు మాలి కులస్తుల తరపున తగిన బుద్ధి చెబుతామని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ మరొక్కసారి మాలి కులస్తుల అందరికీ ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై జ్యోతి, జై జ్యోతి, సాధిద్దాం, సాధిద్దాం,
ఎస్టీ హోదా సాధిద్దాం,
సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం, జై జ్యోతి, జై జ్యోతి,
ఎస్టీ హోదా సాధిద్దాం, ఎస్టీ హోదా సాధిద్దాం. జై క్రాంతి, జై క్రాంతి.